ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార సరోజ ఇచ్చిన శారీతో ఎంట్రీ ఇచ్చేసరికి ఇద్దరూ స్టన్ అయిపోయారు, రంగా సరోజ కూడా. ఇక వచ్చిన తర్వాత నేను ఇక్కడే ఉండబోతున్నాను, టెర్రస్ మీద అద్దుకుంటున్నాను అని చెప్పడంతో సరోజ అయితే చాలా షాక్ అయిపోయింది. నువ్వేదో ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చావు, కావాలనే మా బావ దగ్గరికి వచ్చావు అంటూ చెడామెడా తిట్టేసింది. ఇక రంగా కూడా ఇంకేం అనలేక నేను మాట ఇచ్చాను, నేను మాట తప్ప, దానికి వడ్డీ డబ్బులు కట్టాలి, సో ఆ అద్దెకిస్తే ఆ డబ్బులతో అయినా అప్పు తీర్చొచ్చు అంటే అప్పులన్నీ కావాలంటే మాఫీ చేసేస్తాను, దీన్ని పంపించే అంటూ చాలా హార్ష్గా చెబుతుంది. అయినా సరే వసుధార మాట వినకుండా నేను ఇక్కడే ఉంటాను అంటూ మొండిగా వాదిస్తుంది. ఇక ఆ టెర్రస్ పైన ఒక ట్యూషన్ ఏర్పాటు చేసుకుంటుంది, అన్ని సబ్జెక్ట్స్కి టీచింగ్ చెప్తాము అంటూ. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి ట్యూషన్ సెంటర్ ఏది ఇక్కడ లేదమ్మా, నువ్వు మా కోసం వచ్చావు అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉందంటూ చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అదంతా చూసి ఇది ఇప్పట్లో కదిలేలా లేదురా బాబు అంటూ సరోజ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అనుపమ అయితే మనోతో ఇంక ఇక్కడ ఉండడం వీల్లేదు, మనం పెద్దమ్మ దగ్గరే ఉందాం, ఇక్కడ నుంచి మహేంద్ర వాళ్ళ ఇంట్లో వద్దు అంటూ చెప్పడంతో ఎపిసోడ్ అయితే ముగిసింది. అయితే ఈరోజు వసుధార తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. వసుధార్ని కిడ్నాప్ చేసినప్పుడు రౌడీలతో ఎలా ఫైట్ చేయాలన్నది కుమార్ పంతం గారు చెబుతూ ఉన్న షూటింగ్ పిక్స్కి సంబంధించిన వీడియో తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.